ఇంత మంచి ప్రోగ్రామ్, మీకు అవసరమైన ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నందుకు మీరందరూ.
10th fail అయిన వాళ్ళు కూడా మనం పేరు చూడద్దు. మనం మీ క్లాస్లో టాపర్ ఎవరు? టాపర్.
10 జీపీఏ లేదు.
ఎస్, ఇదే.
సో తన దగ్గరికి వెళ్ళి అబ్జర్వ్ చేసినప్పుడు తను చాలా లక్షణాలు నేర్చుకోవడం జరుగుతుంది. చాలా ప్రవర్తనలో నాకు కూడా కొంచెం అలవాడడానికి కారణభూతులు అవుతున్నారు. సో ఈ సందర్భంగా చెప్తున్నాను, మీ సహకారం లేదు సార్ ఇంత పెద్ద స్కూల్లో ఇంత మంచి ప్రోగ్రామ్ తెలుసు. తన ఎంత ప్రతిభావంతులో ఎందరో మందికి ప్రేరణ కలిగిస్తుంది. ప్రేరణ రావడం అమ్మ చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి, చాలా ఫంక్షన్లు ఉన్నాయి. అంత బిజీలో కూడా మాకు టైం ఇవ్వడం అందరికీ ఈ సందర్భంగా ఆఫ్టర్ 10th class ఏ కోర్స్ చేస్తే ఏం మంచిగా ఉంటుంది, ఏ ఫోకస్ పెట్టండి. సో అందులోకి వెళ్ళి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ గ్రాఫ్ సంబంధించి ఉంటుంది కాబట్టి ఆ మెయిన్గా పాలినామియల్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. మనం ప్రతి ఇయర్ గమనిస్తున్నాం కదా, దాకా మరి ప్లాటింగ్ పాయింట్ని జాయింట్ చేసేదాకా మరి
ఎంత అంటే ఈ ఓన్లీ not only transportation, ప్రతి దాంట్లో.
Your teachers ఏం లేదమ్మా, ప్రైవేట్ అడిగితే వాళ్ళు చెప్తారు. ఉంటారు. మీకు డౌట్స్ రాకుంటే వాళ్ళు ఏం చెప్తారు? అర్థమైంది అనుకుంటారు. అంతే.
వచ్చినందుకు సార్ చాలా thanks.
శిశు మందిర్ పూర్వ విద్యార్థుల తరఫున మేము చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేసుకొని సామాజిక కార్యక్రమాల్లో భాగంగా ఈ సంవత్సరం మహాలక్ష్మివాడ ఉన్నత పాఠశాల 10వ తరగతి విద్యార్థులకు ఓరియంటేషన్ క్లాసులతో పాటు సబ్జెక్ట్ నిష్ణాతులతోటి మెలికలు ఏ రకంగా ఈ యొక్క యాన్యువల్ ఎగ్జామ్లో మార్కులు సాధించాలనేటువంటి విషయంలో ప్రత్యేక తరగతులు నిర్వహించాం. అదేవిధంగా 10వ తరగతి విద్యార్థులను ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో వాళ్లకు 10th క్లాస్లో అవసరమైనటువంటి మెటీరియల్ను కూడా సప్లై చేయడం జరిగింది. మేము ఒక సర్వీస్ ఓరియంటేషన్, సర్వీస్ మోటోతోటి మరి పేద విద్యార్థులకు మా యొక్క స్కూల్లో కానీ లేకపోతే మా బ్యాచ్మేట్లో కానీ ఎవరికైనా ఏమైనా ఆపద వచ్చినా కానీ ఆరోగ్యం సహకరించకుండా మేము అందరం కలిసి మరి డొనేషన్ ఏర్పాటు చేసుకొని వారికి సహకరించడం జరుగుతుంది. అదేవిధంగా పాఠశాల యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అదేవిధంగా ఏమైనా ఎక్విప్మెంట్స్ కానీ మేము మా యొక్క 10th batch ద్వారా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బ్లడ్ క్యాంపులతో పాటు సామాజిక కార్యక్రమాలు ముందుంటున్నాం. మరి వీటన్నిటికీ మరి ముఖ్యంగా ఈరోజు కార్యక్రమానికి మరి ప్లాన్ చేసి మరి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లను తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు ప్రత్యేకంగా మా యొక్క బ్యాచ్ తరఫున ధన్యవాదాలు.